ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వాస్తుశాస్త్రంలో ఇంట్లో ప్రతి వస్తువుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లో ఏ వస్తువు ఉండాలి, ఏవి ఉండకూడదు అనే నిబంధనలు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా ఉండాలని కోరుకుంటూనే ఉంటారు. మరి ఎలాంటి వస్తువులు ఉండాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందూ ధర్మంలో వాస్తుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పవిత్ర వస్తువులను ఇంట్లో ఉంచితే సానుకూల శక్తి వస్తుందని నమ్ముతారు మన పెద్దలు. అంతేకాదు, వీటి వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి అని వాస్తు పండితులు కూడా చెబుతున్నారు. ఇంట్లో కొన్ని వస్తువులు ఉండడం వలన శాంతి, సౌఖ్యంతో పాటు ఆరోగ్యం, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది అని చెబుతారు వాస్తు పండితులు. మరి ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసిన వస్తువులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? అది గంట. ప్రతిరోజు ఇంట్లో దేవుడి మందిరం దగ్గర గంట మోగించడం వలన ప్రతికూల శక్తులు దూరమవుతాయట. అంతేకాదు, ఇంట్లో తప్పకుండా ఉండవలసిన మరొక వస్తువు వేణువు. వెదురు వేణువు ఇంట్లో ఉండడం వలన ఎల్లప్పుడూ ఆనందంతో పాటు శ్రేయస్సు ఉంటుందని మన పెద్దల నమ్మకం. ఇంట్లో వేణువు ఉండడం వలన వ్యాపారంతో పాటు ఉద్యోగాలలో కూడా మంచి అభివృద్ధి పొందుతారట. ప్రతిరోజు ఇంట్లో ఒక్కసారైనా వేణుగానం నుంచి వచ్చే శబ్దాన్ని వినడం వలన ఆ ఇంటికి సంబంధించిన ఏమైనా వాస్తు దోషాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయని మన పండితులు తెలియజేస్తున్నారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, సంతోషం ఈ వేణువు ఉండడం వలన ఇంట్లో పెరుగుతూ ఉంటాయట. ఇంట్లో పూజా స్థలంలో శంఖాన్ని ఉంచితే చాలా శుభప్రదమని హిందువుల నమ్మకం. శంఖం ఉన్న ఇంట్లో వాస్తు దోషం ఉండదు. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా దూరమవుతాయి. శంఖం విష్ణువు కాగా లక్ష్మీదేవికి ఎంతో ప్రియమైనది శంఖం. శంఖం ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. ఇంట్లో నిత్యం శంఖం ఊదడం వలన పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇలా చేయడం వలన ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి, సౌభాగ్యాలు వస్తాయని మన పండితులు తెలియజేస్తున్నారు. అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలు లక్ష్మీదేవికి అస్సలు నచ్చవు. అందువలన మీ ఇల్లంతా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. అప్పుడే మీ ఇంట్లో ఉండే డబ్బు ఖర్చవ్వకుండా నిలువ ఉండగలుగుతుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంటికి నార్త్ ఈస్ట్ భాగంలో హాల్లో చేపల క్వారియం ఉండడం వలన శ్రేయస్సును కలిగిస్తుంది. ఈ క్వారియంలో 5 గోల్డ్ ఫిష్లను ఉంచాలి.
ఇంట్లో సానుకూల ఫలితాలను, సానుకూల శక్తిని ఇవి అందిస్తాయి. మీ ఇంటి ప్రవేశ ద్వారానికి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్లను పెట్టుకోండి. ఇలా స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో డబ్బుకు కొదువ ఉండదు. ఎందుకంటే స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని, ఇది అదృష్టం, శ్రేయస్సును కలిగిస్తుంది అని మన పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఇంట్లో గోమతి చక్రాన్ని ఎర్రటి గుడ్డలో కట్టి ఉంచాలి. అలా ఉంచితే ఇంట్లో ఆర్థిక సౌభాగ్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. పూజా గదిలో ఎల్లప్పుడూ 6 గవ్వలను ఉంచాలి. గవ్వలను దేవుడి గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట కూడా, అలాగే వ్యాపారం చేసే చోట కూడా పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఇలా చేస్తే ధనలక్ష్మి అనుగ్రహం కలిగి సకల సంపదలను అందిస్తుందట. మరియు గాజు తాబేలు నోరు తలుపు వైపు ఉండడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. తాబేలు బొమ్మలను పూజా గదిలో ఉత్తరం దిశలో పెడితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. ఇలా ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి వస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడం కోసం ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువులలో నెమలికలు ఒకటి. నెమలికలను శ్రీకృష్ణుడికి చాలా ఇష్టంగా చెబుతూ ఉంటారు. ఇంట్లోని పూజా గదిలో నెమలికలను పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందట. ప్రతిరోజు భగవంతుణ్ణి ఆరాధించిన తరువాత నెమలి పింఛంతో దేవుడికి గాలిని విసరండి. దేవుడికి ఇలా సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. అలాగే జీవితంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుంది. మరియు పచ్చకర్పూరం అంటే ఆ మహావిష్ణువుకి చాలా ప్రీతి. విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతినిచ్చిన తర్వాత నైవేద్యం పెట్టి ఏమి కోరుకున్నా సరే అది వెంటనే తీరిపోతుంది. ఇంట్లో తులసి మొక్కలను పెంచుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఆ ఇల్లు సంక్షోభం నుంచి బయటపడుతుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బుతో, సిరి సంపదలతో తులతూగుతుంది. ఇంట్లో తులసి మొక్క లేకపోయినట్లయితే లేదా ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోయినట్లయితే తులసి మొక్కను ఇంటికి తీసుకువచ్చి సరియైన స్థానంలో పెట్టుకోవాలి. అలాగే మీ ఇంట్లో ఎండిపోయిన మొక్కలు ఉన్నట్లయితే వాటిని తొలగించాలి. అలా ఎండిపోయిన మొక్కలను ఉంచుకుంటే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. పూజా గదిలో పసుపు కలిపిన అక్షింతలు ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అక్షింతలు పూజా గదిలో ఉంచడం వలన మీ ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. పూజా గదిలో పచ్చకర్పూరం, 9 యాలకులు, 9 లవంగాలు ఉంచడం వలన లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం మీపై తప్పక ఉంటుంది. మీరు ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతూ ఉన్నట్లయితే ఇంటి ప్రధాన ద్వారానికి ఎండిపోయిన తులసి వేర్లను కట్టండి. వాస్తు ప్రకారం ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద తులసి వేర్లను కట్టడం వలన ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇంట్లోకి సానుకూల శక్తి వచ్చి ఆనందం, శాంతి నెలకొంటుంది. ఇంట్లో ప్రధాన ద్వారం వద్ద నీటితో నింపిన కలశం ఉంచడం వలన ఇంటిలోకి శ్రేయస్సు వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారానికి ఎల్లప్పుడూ మామిడాకుల తోరణం కట్టి ఉంచితే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి చేరదు. మామిడాకులు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో ఉంటుంది. ప్రతిరోజు కూడా సాయంత్రం పూజాగదిలో దీపాన్ని వెలిగించాలి. సాయంత్ర సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారని మన పండితులు చెబుతున్నారు. శుక్రవారం సాయంత్రం పూజా గదిలో యాలకులు, కర్పూరం కాల్చి పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. పసుపు కొమ్మును పూజలో ఎల్లప్పుడూ ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. పూజా గదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే. గోమాత అనుగ్రహం వలన మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం కనుక కొన్ని తామర గింజలు తీసుకుని పూజా గదిలో పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోకు ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహం వలన సిరి సంపదలు కలిగి అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారు. వాస్తు ప్రకారం ఏనుగు బొమ్మ ఇంట్లో ఉంటే అద్భుతమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇంట్లో ఏనుగు బొమ్మ ఉండడం వలన రాహుకేతు అలాగే దుష్ట గ్రహాల ప్రభావం తగ్గుతుంది. హిందూ ధర్మంలో పవిత్ర గంగానదికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా స్థలంలో ఉంచుకోవడం వలన లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిపోయిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు. పగిలిన అద్దాలు, కుర్చీలు, విగ్రహాలు, ఫోటోలు ఇలా ఏవైనా సరే పగిలితే మాత్రం వాటిని వెంటనే తొలగించుకోవాలి. పగిలిన వస్తువులు ఎప్పుడూ కూడా మన ఇంట్లోనికి నెగటివ్ ఎనర్జీని పెద్ద ఎత్తున తీసుకుని వస్తాయి అని మన వాస్తు పండితులు చెబుతున్నారు. అదృష్టం కలిసి రావాలి అంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మానవ జీవితమే భారంగా మారిపోతుంది.
ప్రధాన ద్వారానికి ముందు భాగంలో వినాయకుడి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ ఉంచడం ఎంతో ముఖ్యమైన విషయమని మన వాస్తుశాస్త్రంలో సూచించబడింది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ఈశాన్య భాగంలో కుబేర యంత్రం పెడితే మంచి ఫలితం ఉంటుంది. నగలు, డబ్బు, ముఖ్యమైన పత్రాలను ఉంచే బీరువాను ఇంటి నైరుతి మూలలో ఉంచాలి. మీ ఇంటి హాల్లో పంచముఖి ఆంజనేయ స్వామి ఫోటోని పెట్టుకుంటే గ్రహదోషాలు, అరిష్టాలు, సకల మృత్యు భయాలు వంటివి ఉండవు. పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మలను పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గిపోవడంతో పాటు అన్యోన్య దాంపత్యం ఏర్పడుతుంది. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవడం మంచిది. ఇంటి ప్రాంగణంలో తులసి బృందావనాన్ని ఉంచాలి. ప్రతిరోజు తులసి కోట ముందు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. ఇలాంటి కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించడం వలన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరాయంగా ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న నియమాలను తప్పనిసరిగా పాటించడం మంచిది. ఇంట్లో ఆనందం, సంపద మరియు సంతృప్తి కోసం ఇంట్లో కొన్ని ముఖ్యమైన వస్తువులను కలిగి ఉండడం ఎంతో ముఖ్యమని నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో సానుకూలత ఉంటేనే లక్ష్మీదేవి నివసిస్తుందని చాలామంది ప్రజలు నమ్ముతూ ఉంటారు. అందుకే ఇంట్లో ఎప్పుడు కూడా సానుకూలమైన వస్తువులనే ఉంచుకోవాలి. అలా ఉంచుకోవడం ద్వారా మనమందరం కూడా ఎంతో సుఖ సంతోషాలను అనుభవించగలుగుతాము. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ మాకెంతగానో సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంత ఓపికగా చివరి వరకు నా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.